మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. స్త్రీ సంఘంలో మౌనంగా ఉండాలి, ఆమె మాట్లాడడానికి సెలవు లేదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే స్త్రీ సంఘంలో మౌనంగా ఉండాలా? ఎందుకని స్త్రీ సంఘంలో మౌనంగా ఉండాల్సిన పరిస్థితులు వచ్చాయి? ఆమె ఎప్పటికీ మౌనంగానే ఉండాలా అనే విషయాన్ని గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము మూడో అధ్యాయం పదహారో వచనం. అతడు నిన్ను ఏలును. అతడు అంటే ఇక్కడ ఆదాము హవ్వని ఏల్తాడని దేవుడు హవ్వని శపిస్తూ ఉన్నాడు. ఇది హవ్వ పాపం చేసిన తర్వాత పొందుకున్న శాపం. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, పాపం చేయకముందు హవ్వ మరి ఆదాము యొక్క ఆధిపత్యం కింద లేకపోతే పరిపాలన కింద లేదనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఆమె ఒక స్వతంత్రురాలుగా పాపం చేయకముందు ఉంది. మరి ఆదాము ఏ విధంగా స్వతంత్రుడుగా ఉన్నాడో అదేవిధంగా హవ్వ కూడా ఒక స్వతంత్రురాలుగా ఉంది. దేవుని పోలికలో వారిద్దరూ సృష్టింపబడ్డారు కాబట్టి దేవునిలో ఉన్న స్వాతంత్రాన్ని ఇద్దరూ సమానంగా అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఇద్దరు పాపం చేశారు, దేవుడు ఇద్దరిని శపించాడు. కానీ హవ్వ పొందుకున్న శాపం కొంచెం తీవ్రంగానే అనిపిస్తుంది. నీ భర్త నిన్ను ఏలుతాడు. ఏలుతాడు అంటే పరిపాలిస్తాడు. అంటే నువ్వు నీ భర్త చెప్పిన మాట నువ్వు వినాలి, భర్త ఆధిపత్యం కింద నువ్వు ఉండాలని ఇక్కడ దేవుడు హవ్వను శపిస్తూ ఉన్నాడు. మరి దేవుడు వాళ్ళిద్దరిని సృష్టించినప్పుడు వారిద్దరికి ఏమని ఆజ్ఞాపించాడంటే, ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. వారిద్దరికీ ఏమని చెప్పాడంటే, మీరు భూమిని లోపరుచుకోండి, దానిలో ఉన్న జంతువులను సమస్తాన్ని మీరు ఏలండి అని చెప్తున్నాడు. ఆదాము అవ్వలిద్దరూ కూడా ఏల ఏలేవారుగా ఉండాలని మరి దేవుని యొక్క ఉద్దేశం.
అయితే ఆ తర్వాత హవ్వ ద్వారా పాపం ఈ లోకంలోనికి వచ్చింది కాబట్టి, మొదట హవ్వ మోసపోయింది కాబట్టి ఇక మరి హవ్వ ఆ యొక్క అధికారాన్ని కోల్పోయింది. ఇక నువ్వు ఏమాత్రం కూడా ఏలేదానిగా నువ్వు ఉండవు, నీ భర్త నిన్ను ఏళ్తాడు అని ఒక శాపాన్ని హవ్వ పొందుకుంది. మనం కనుక గమనిస్తే ఎప్పుడైనా మరి ఏలేవారు మాట్లాడతారు, ఏలబడేవారు మౌనంగా విని వారు చెప్పింది పాటిస్తూ ఉంటారు. ఎప్పుడైతే హవ్వ తన భర్తతో మరి మరి సమానత్వాన్ని కోల్పోయిందో మాట్లాడే స్వేచ్ఛను కూడా హవ్వ కోల్పోయింది. హవ్వ మాట విని ఆదాము పాపం చేశాడు కాబట్టి ఇంకా మరి హవ్వ ఇంకా మాట్లాడడానికి వీలు లేదని దేవుడు ఆమెను శపించాడు. కాబట్టి హవ్వ ఈ విధంగా మౌనంగా ఉండాల్సిన పరిస్థితులు మరి ఏర్పడ్డాయి. అయితే దేవుడు స్త్రీని శపిస్తూనే మరి ఆమెకు విడుదలను కూడా అప్పుడే ప్రకటించాడు. ఎందుకంటే మన దేవుడు కోపించుచునే వాత్సల్యాన్ని చూపించే దేవుడు. ఇంత గొప్ప శాపాన్ని స్త్రీ ఎలా భరించగలదు మరి అని ఆమెను చూసి జాలిపడ్డాడు. మరి పేరుకి తను కూడా మనిషిగా ఉంది కానీ తను కూడా ఏలబడే స్థాయికి మరి స్త్రీ దిగజారింది. అనాది కాలంగా స్త్రీకి మరి సమానత్వం లేకపోవడం కారణంగా స్త్రీ ఎన్నో మరి సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఎన్నో అగత్య అఘాయిత్యాలు మరి భరించాల్సి వచ్చింది. ఇది స్త్రీకి చాలా గొప్ప శాపంగా పరిణమించింది. కానీ ప్రేమ కలిగిన దేవుడు స్త్రీ ఎప్పటికీ ఇలాగే మౌనంగా ఉండాలి, మరి స్వేచ్ఛ లేకుండా ఉండాలని కోరుకోలేదు. సర్పాన్ని అంటే స్త్రీని మోసపుచ్చిన సాతాన్ని శపిస్తూ ఇలా అంటున్నాడు, స్త్రీ సంతానము నిన్ను తల మీద కొట్టును అని శపించాడు. నువ్వు స్త్రీని మోసపుచ్చావని నువ్వు అనుకుంటున్నావు కానీ ఆ స్త్రీ సంతానమే మరి ఆ స్త్రీ సంతానం ద్వారానే నువ్వు నాశనం అవుతావు అనే శాపాన్ని మరి సర్పానికి ఇవ్వడం జరిగింది. ఆ స్త్రీ సంతానం ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు ప్రభువు స్త్రీ సంతానంగా పిలువబడటానికి ఇష్టపడ్డాడు. మోసపోయిందని కోపడ్డాడు కానీ మరి గొప్ప ప్రేమను ఆమె పట్ల కనబరిచాడు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఏడవ వచనం చదివితే, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను. కన్య అయిన మరియకు జన్మించడం ద్వారా గొప్ప వాత్సల్యాన్ని మరి ఆమె పట్ల దేవుడు చూపించాడు. ఆయన సిలువలో మరణించి తిరిగి లేవడం ద్వారా మరి సాతాను యొక్క తలను కొట్టినట్లుగా మనం చూస్తున్నాం. సాతానును ఓడించడం మాత్రం కాదు కానీ మరి హవ్వ ఆదాము పొందుకున్న శాపాల నుంచి కూడా దేవుడు విమోచించాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం. అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కొరకు శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను.
సిలువ ద్వారా మరి శాపాలన్నిటి నుండి మనం విమోచించబడ్డాము అని చెప్తున్న మనము స్త్రీ కూడా తన శాపం నుంచి విడుదల పొందింది అని మనం గ్రహించాలి. తన భర్త యొక్క ఆధిపత్యం కింద ఉన్న ఆమె సిలువ ద్వారా తిరిగి తన స్వేచ్ఛను మరలా పొందుకుంది. ఎందుకంటే యేసు ప్రభువు ప్రతి శాపం నుండి మనలను విడిపించాడు. అందుకే ఆయన మూడవ దినాన తిరిగి సమాధిలో నుండి బయటకు వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా తనను తాను ఒక స్త్రీకి కన్ మరి ప్రత్యక్షపరచుకున్నాడు. అంతేకాదు, ఈ విషయాన్ని వెళ్ళి నా సహోదరులకి చెప్పు, ఇక నువ్వేమాత్రం మౌనంగా ఉండాల్సిన అవసరం లేదని మరి ఆమెతో మరి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఈ యొక్క స్త్రీ మగ్దలేనే మరియా మరి మరి అపోస్తలులకే సువార్తను ప్రకటించగలిగింది. కాబట్టి ఒక స్త్రీని మరి తన సువార్తను మొట్టమొదటిసారిగా ప్రకటించడానికి దేవుడు మరి వాడుకున్నాడు అంటే అది యాదృచ్ఛికంగా జరిగిన పరిస్థితి కాదు. అది దేవుడు తన సంకల్పం చొప్పున మరి స్త్రీకి మరి విడుదల ప్రకటించడం కోసం మరి ఆ విషయం మరి ఆ విధంగా స్త్రీతో మరి సువార్త ప్రకటించమని చెప్పాడనమాట. కానీ మరి మగ్దలేనే మరి ఆ శిష్యులకి ఆ విషయం చెప్పింది, కానీ వారు ఆమె మాటను నమ్మలేదు. కారణం ఏంటంటే ఆ స్త్రీకి అప్పటి వరకు ఆ స్థానం లేకపోవడమే అందుకు కారణం. తర్వాత యేసు ప్రభు వారికి ప్రత్యక్షమై తనను చూసిన వారి మాటను ఎందుకు నమ్మలేదని వారిని ఆ విషయమే గద్దిస్తాడు. మరి వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి దేవుడు వారిని గద్దించాడు. మరి మగ్దలేనే మరియా చెప్పిన మాట మరి వారు నమ్మలేదు కాబట్టి మరి వారిని గద్దించినట్లుగా చూస్తున్నాం. కానీ ఆ సందర్భంలో యేసు ప్రభు ఈ విషయాన్ని వెల్లడి వెల్లడిపరచలేదు. మీరు ఇంకా స్త్రీ మాట నమ్మొచ్చు, స్త్రీని మీరు మరి వినొచ్చు, స్త్రీ మాట మీరు వినొచ్చు అని వారికి వెల్లడిపరచలేదు. కారణం ఏంటంటే యోహాను సువార్త పదహారో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఈ విధంగా రాయబడింది, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు అని యేసు ప్రభు శిష్యులకు చెప్తూ ఉన్నాడు. అయితే అన్ని విషయాలు మీరు ఒకేసారి మీకు చెప్పడం ద్వారా మీరు అన్నిటినీ గ్రహించలేరు, వాటిని మీరు తట్టుకోలేరు. కాబట్టి ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. కాబట్టి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మరి చిన్న చిన్నగా మీకు అన్ని విషయాలు బయలుపరుస్తాడని ప్రభు వారితో చెప్పాడు. ఆ తర్వాత పెంతెకోస్తను పండుగ రోజున పరిశుద్ధాత్మ మరి దేవుడు వారి మీదకి దిగి రావటం జరిగింది. అక్కడ శిష్యులతో పాటు మరి అనేక మంది సహోదరులు, కొంతమంది స్త్రీలు కూడా వారి వారితో ఉన్నారు. వారందరూ కూడా మరి పరిశుద్ధాత్మ చేత నింపబడి మరి స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ భాషలతో మాట్లాడుతూ దేవుని నామాన్ని మహింపరిచారు. ఆ తర్వాత అన్యజనుల మీద కూడా ఈ పరిశుద్ధాత్మ వరము కుమ్మరించబడింది. వారు కూడా ఎటువంటి భేదం లేకుండా అందరూ ఆత్మచేత నింపబడడం వారు చూసినప్పుడు మరి స్త్రీ పురుష భేదాన్ని ఆత్మను పొందుకోవడంలో వారు ఏ విధంగా కూడా కనుగొనలేకపోయిన కారణాన్ని బట్టి ఆ సంఘాల్లో స్త్రీలు మరి పురుషులతో సమానంగా వాక్యాన్ని బోధించడం జరిగింది. ఆ సమయంలో పౌలు వారిని హెచ్చరించాడు, స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలి అని వారిని హెచ్చరించాడు. కొరింథీ సంఘానికి రాస్తూ మీకు ఈ విషయం తెలియదేమో అన్నట్లుగా మరి ఈ విషయాలు రాస్తూ ఉన్నాడు. స్త్రీ సంఘంలో మౌనంగా ఉండాలి, మాట్లాడడానికి వీలు లేదు. అయితే ఈ విషయాన్ని మరి చెప్తూ ఒక మాటని ఇక్కడ రాస్తున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చూద్దాం. స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే గాని మాట్లాడుటకు వారికి సెలవు లేదు, ఇలాగూ ధర్మశాస్త్రమును చెప్పుచున్నది. ధర్మశాస్త్రం ఈ విధంగా చెప్తుంది అని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. మరి ఇలాగు ధర్మశాస్త్రం కూడా చెప్పుచున్నది అనే అర్థంలో తెలుగు బైబిల్లో రాయబడింది, కానీ యాంప్లిఫైడ్ బైబిల్లో as it says in the law అని రాయబడింది. అంటే ఈ విధంగా స్త్రీలు మౌనంగా ఉండాలని ధర్మశాస్త్రం చెప్తుంది అని మరి పౌలు ఇక్కడ రాశాడు. పౌలు హెబ్రీ సంఘానికి ఎప్పుడు కూడా స్త్రీలు మౌనంగా ఉండాలని రాయలేదు. ఎందుకంటే వారికి ధర్మశాస్త్రం గురించి తెలుసు. ధర్మశాస్త్రం ప్రకారం స్త్రీ మౌనంగా ఉండాలి అని చెప్పి మరి వాళ్ళకి తెలుసు. ఆ విధంగా ఉండడం కూడా వారికి మొదటి నుంచి వాళ్ళకి అలవాటు. అదే మరి మరి పద్ధతిని వారు మరి కొత్త నిబంధన సంఘంలో కూడా కొనసాగిస్తూ వచ్చారు. అయితే అన్యజనుల నుండి రక్షింపబడిన కొరింథీ సంఘానికి, అలాగే తిమోతి కాపరిగా ఉన్న ఎఫెసీ సంఘానికి మాత్రమే స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలని రాశాడు. ఎందుకంటే వారికి ధర్మశాస్త్రం గురించి తెలియదు. ప్రత్యక్ష గుడారపు సేవ విషయంలో కానీ, సమాజ మందిరంలో బోధించే విషయంలో కానీ స్త్రీలకు ఎటువంటి పాలు పంపులు లేవు. వారు దైవ సంబంధమైన కృత్యాలకు పూర్తిగా దూరంగా ఉండేవారు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వారి హృదయాలలో అది బలంగా నాటుకున్నందువల్ల వారు దానినే మరి కొనసాగిస్తూ వచ్చారు. అయితే ఈ విషయాలేమీ తెలియని అన్యజనులు మాత్రం వారు సమానత్వాన్ని మరి ఆత్మలో వారు చూడగలిగారు. వారు దేవునిలో ఉన్న దేవుని ఆత్మలో ఉన్న స్వాతంత్రాన్ని సమృద్ధిగా అనుభవించగలిగారు. కానీ పౌలు వారిని ఖండించాడు. ధర్మశాస్త్ర ప్రకారము స్త్రీ మౌనంగా ఉండాలని వారిని హెచ్చరించాడు. అయితే రోమీయులకు రాసిన పత్రిక పద్నా పదో అధ్యాయం నాలుగో వచనంలో క్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడని రాయబడింది. అంతేకాదు, తిమోతి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో స్త్రీ మౌనంగా ఉండవలసిందే కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను, స్త్రీ ఉపదేశించడానికి నేను సెలవీయను అంటున్నాడు. అంటే అది పౌలు అభిప్రాయమే కానీ దేవుని దగ్గర నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ ఎంత మాత్రము కాదు. అనేక సార్లు పౌలు ధర్మశాస్త్రానుకూలంగా మాట్లాడాడు. మరి కొన్నిసార్లు శరీరరీతిగా మాట్లాడాడు. మరి ఒక్కొక్కసారి ఇది నా హితోపదేశమే కానీ ఇది ఆజ్ఞ కాదు అని రాస్తూ ఉన్నాడు. కాబట్టి స్త్రీలు కూడా సంఘంలో మౌనంగా ఉండాలనే విషయాన్ని కూడా ధర్మశాస్త్రాన్ని బట్టి పౌలు ఆజ్ఞాపించాడు. మరి ఆ కాలంలో పౌలు ధర్మశాస్త్రాన్ని కొనసాగి ఈ విషయంలో మరి కంటిన్యూ చేస్తున్నా కూడా దేవుడు ఎందుకని ఆ విషయాలను పౌలుకి బయలుపరచలేదు అని ఆలోచిస్తే, యేసు ప్రభు చెప్పినట్లు అన్ని విషయాలు ఒకేసారి బయలుపరిస్తే వారు సహించలేరు అని ఈ విషయాన్ని దేవుడు మర్మంగానే ఉంచాడు. అప్పుడప్పుడే సంఘం స్థాపించబడి మరి అభివృద్ధి చెందుతూ ఉంది. సంఘంలో అనేక గందరగోళ పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. పౌలు తన పత్రికల్లో ఒకే ఒక విషయాన్ని మరి అనేక సార్లు రాస్తూ ఉన్నాడు. ఏంటంటే, క్రీస్తును గూర్చిన మర్మము నాకు బయలుపరచబడింది. ఆ మర్మం ఏదనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో ఈ విషయం రాయబడింది. ఆ మర్మం ఏదనగా క్రీస్తు యేసు ద్వారా అన్యజనులు యూదులతో సమాన వారసులు, ఎటువంటి భేదం లేదు. మరి అందరూ రక్షణ పొందుకోవచ్చు, అందరూ పరిశుద్ధాత్మని పొందుకోవచ్చు. కాబట్టి ఏ భేదము లేదు. మరి యూదులు మరి అన్యజనులు అనే భేదం లేదు, యూదులతో పాటు అన్యజనులు కూడా సమాన వారసులు అనే విషయాన్ని దేవుడు పౌలుకి బయలుపరిచాడు. అయితే ఆ విషయాన్ని అంగీకరించడానికి మరి యూదులు అంత సులభంగా అంగీకరించలేకపోయారు. కారణం ఏంటంటే అప్పటి వరకు మరి మరి అన్ని విషయాలలో ప్రత్యేకంగా ఉన్న యూదులు మరి అప్పటి నుంచి మరి అన్యజనులతో కలిసి తినాలి, త్రాగాలి, మరి సహవాసం చేయాలి అని చెప్పినప్పుడు వారు దాన్ని జీర్ణించుకోవడం కష్టమైంది. కాబట్టి ఆ విషయమై పౌలు చాలా ప్రయాసపడవలసి వచ్చింది. అలాగే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయం ఏడవ వచనంలో మీరు సంగతులను పై పైననే చూస్తూ ఉన్నారు అనే మాటను రాస్తూ ఉన్నాడు. కాబట్టి సంగతులను పై పైన చూసినప్పుడు మనకి శ్రేష్టమైన విషయాలను మనం గ్రహించలేము. లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో ప్రభు మరి తన శిష్యుడైన పేతుర్ని దోణిను లోతుకు నడిపించి అప్పుడు వలవేయమన్నప్పుడు మరి విస్తారమైన చేపలు వాళ్ళు పట్టుకున్నారు. కాబట్టి ఎప్పుడైతే మనం ఆత్మీయ ఆధ్యాత్మికంగా లోతుకి, వాక్యంలో లోతుకి వెళ్తామో శ్రేష్టమైన విషయాలతో మన ఆత్మీయ వల నింపబడుతుంది. మనం శ్రేష్టమైన సంగతులున్నప్పుడు గ్రహించగలుగుతాం. కాబట్టి స్త్రీలు కూడా అన్ని విషయాల్లో సమాన వారసులు, మరి స్వతంత్రులు అనే విషయాన్ని ఆ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మరుగు చేశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం చదువుదాం. ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఆ ఆత్మ ఏ కాలమును బట్టి ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచూ వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి. ఇక్కడ మరి ప్రవచనాలు మరి నెరవేర్పు కొరకు మరి పరిశుద్ధాత్మ దేవుడు కాలాలను సూచిస్తాడని ఇక్కడ రాయబడింది. ప్రవచనం అంటే ఒక మర్మం. ఆ యొక్క ప్రవచనాల నెరవేర్పు ఆత్మ సూచి సూచించిన కాలంలో జరుగుతుందని ఇక్కడ రాయబడింది. కీర్తనల గ్రంథంలో కూడా దేవుడు దావీదు మహారాజు ద్వారా ఒక ప్రవచనాన్ని ఇచ్చాడు. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం చదువుదాం. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. ప్రభు యొక్క మాటను అప్పటి వరకు ప్రకటించడానికి స్త్రీలకు అవకాశం లేదు. అటువంటి మరి దైవ సంబంధమైన కార్యాలలో ఎటువంటి అనుమతి లేని స్త్రీలు ఆ తర్వాత విడుదల పొంది గొప్ప సైన్యముగా ప్రభు యొక్క మాటను ప్రకటించాలని దేవుని యొక్క సంకల్పం. ఈ యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పు ఈ దినాలలో మనం మరి మరి నెర నెరవేర్చబడటం మనం చూస్తూ ఉన్నాం. మరి ఆది అపోస్తుల కాలం తర్వాత మరి ఆ తర్వాత కాలాల్లో మరి అనేక మార్పులు వచ్చాయి. మరి స్త్రీలు కూడా సమాన వారసులని అనేకులు గుర్తిస్తూ మరి వారిని కూడా పరిచర్యలో ప్రోత్సహిస్తూ ఉన్నారు. అయితే ఈ దినాలలో మరి స్త్రీలు ఒక గొప్ప సైన్యంగా సువార్తను ప్రకటించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే స్త్రీకి స్వేచ్ఛనిస్తే మరలా ఆ స్వేచ్ఛను దుర్వినియోగపరుస్తుందేమోనని పౌలు ఇక్కడ తన అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చాడు. మొదట స్త్రీయే మోసపరచబడింది అని అనేక సార్లు నొక్కి చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఎప్పటికీ స్త్రీ మౌనంగానే ఉండాలని ఆజ్ఞాపించాడు. స్త్రీ మరలా పడిపోయి మరలా అపరాధాన్ని లోకంలోకి తెస్తే మరలా ప్రభు సిలువ వేయబడాలేమో అని మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో, ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను. అలాగే దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ప్రకారం యేసు ప్రభువు యుగాంతం వరకు ఉండునట్టి నీతిని బయలుపరిచాడు. ఆయన పాపం విషయమై ఒక్కమారే చనిపోయి మరి యుగాంతం వరకు ఉండే నీతిని మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. కాబట్టి సాతాను మనలను అనేక విషయాల్లో ఈ రోజుల్లో మోసపుచ్చొచ్చేమో, కానీ దేవుడు మనకు అనుగ్రహించిన ఆ నీతిని మన యొద్ద నుండి తీసివేయలేడు. ఆదాము హవ్వలను సాతాను మరి సులువుగా ఎందుకు మోసపుచ్చగలిగాడంటే వారు ప్రకృతి సంబంధులుగా సృష్టించబడ్డారు, వారిలో పరిశుద్ధాత్మ లేడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం నలభై ఐదో వచనం నలభై ఆరో వచనం చదువుకుందాం. ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనది మొదట కలిగినది, తరువాత ఆత్మ సంబంధమైనది. కాబట్టి మరి ప్రకృతి సంబంధి అయిన మనుషుడైన ఆదామును సాతాను మోసపుచ్చగలిగాడు. కానీ మరి యేసు ప్రభు కడపటి ఆదామైన యేసు ప్రభు ఆత్మ సంబంధిగా వచ్చాడు, మనలను కూడా ఆత్మ సంబంధులుగా చేశాడు. యేసు ప్రభు ద్వారా మనం పరిశుద్ధాత్మను పొందుకున్నాం. కాబట్టి మనం పరిశుద్ధాత్మను కలిగి ఆత్మ సంబంధులుగా ఉన్న మనలను సాతాను మరలా పతనం చేయడానికి అవకాశం లేదు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుదాం. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. కాబట్టి మరలా భయపడటానికి మనం దాస్యపు ఆత్మను పొందలేదు, దత్తపుత్రాత్మను పొంది అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం. కాబట్టి దేవుని నుండి, దేవుని ప్రేమ నుండి ఏది కూడా మనల్ని ఎప్పటికీ ఎడబాపనేరదు. ఆ ఆత్మ మనకు స సత్యాన్ని బయలుపరుస్తూ మరి మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అయితే మరొక విషయం కూడా ఏంటంటే, స్త్రీకి స్వేచ్ఛను సమానత్వాన్ని ఇస్తే పురుషునికి లోబడి ఉండదేమో అనే ప్రశ్న కూడా తలెత్తవచ్చు. మనం ముందుగా చెప్పుకున్న ప్రకారం వారు పాపం చేయకముందు మరి స్త్రీ తన భర్తకు లోబడి ఉండలేదు. ఎవరు ఎవరి మీద ఆధిపత్యం చేయలేదు. వారిద్దరి మధ్య మరి ఒకరి మీద ఒకరు ప్రేమ గౌరవాన్ని వారు కలిగి ఉన్నారు. యేసు ప్రభు కూడా సంఘం తనతో సమాన వారసత్వం కలిగి ఉండాలని కోరుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా మనం దాన్ని చూడొచ్చు. మనం ఆయనతో తోడి వారసులమని అక్కడ రాయబడింది. యేసు ప్రభు సంఘం తనకంటే తక్కువగా ఉండాలని ఎప్పుడు కోరుకోలేదు. ఆయన చేసిన కార్యాల కంటే ఇంకా గొప్ప కార్యాలు చేయాలని మరి దేవుడు సంకల్పించాడు. ఆయనతో పాటు సంఘం ఏలేదిగా ఉండాలి, ఆ స్థాయికి సంఘం ఎదగాలి, మరి అన్ని విషయాలలో ఏలే స్థాయికి ఎదగాలని మరి దేవుడు సంకల్పిస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు మనలను తనతో సమానులుగా మరి ఉండటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఏ పురుషుడైతే తన స్త్రీని తనతో సమానంగా మరి ఎంచుతాడో అతడు మరి యేసు ప్రభు యొక్క మాదిరిలో ఉన్నట్లుగా మరి మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విషయంలో యేసు ప్రభు మరి పురుషునికి మాదిరిగా ఉన్నాడు. మరి ఇక్కడ స్త్రీ పురుషుల్లో మరి భేదం ఏమీ లేదు, ఇద్దరు సమానులే, ఇద్దరు ఏలేవారే అని దేవుడు ఈ విషయం ద్వారా మనకి వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అయితే మరి ఆత్మచేత ఎందరూ నడిపింపబడతారో వారు భర్తకు లోబడి ఉండడమే కాదు, మరి సంఘంలో ఉన్న వారి ఎడల దీన మనసుని కలిగి ఉంటాడు ఉంటారు. మరి దేవుడు మరి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీరు మిక్కటమైన ప్రేమ కలిగి ఒకరి ఎడల ఒకరు ఒకరికొకడు లోబడి ఉండుడి అని అలిగి ఉంటారు. యేసు ప్రభు తను తాను తగ్గించుకొని పరిచారకుడిగా ఈ లోకానికి వచ్చాడు. సంఘం కూడా అలా ఉండాలని యేసు ప్రభు కోరుకుంటున్నాడు. పరిచారకుని మనసు మీరు కలిగి ఉండాలి, దీన మనసు మీరు కలిగి ఉండాలి అని కోరుకుంటుండగా మరి మరి ఆయన రక్తంలో కడగబడి దేవుని బిడ్డలుగా మార్చబడిన వారు, ఆత్మచేత నడిపింపబడేవారు, మరి తమను తాము తగ్గించుకుంటూ మరి ఎదుటి వారికి పరిచర్య చేసేవారుగా ఉంటారు. కానీ ఆ పరిశుద్ధాత్మ యొక్క పరిధిని దాటి వెళ్ళరు. ఎవరైతే ఆత్మకు లోబడి ఉండరో వారు విచ్చలవిడిగా మరి వారి యొక్క ఆధిపత్యాన్ని చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఆత్మచేత నడిపింపబడడం అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. కాబట్టి మరి ఈ రోజుల్లో మరి కడవరి దినాలు, మరి కాలం సంపూర్ణమై ఉన్నది, కోతెంతో విస్తారంగా ఉన్నది, పనివారేమో చాలా కొద్ది మంది ఉన్నారు. దేవుడు మరి యేసు ప్రభు త్వరలో రాబోతున్నాడు. కాబట్టి విస్తారమైన కోతను మనం చూసినప్పుడు మరి మరి ఆ కోతను కొయ్యాలి, మరి సువార్తను ప్రకటించాలనే భారాన్ని మనం కలిగి ఉండాలి. కాబట్టి ఎటువంటి స్త్రీ పురుష భేదాలు లేకుండా మరి అందరూ కలిసి దేవుని రాజ్యాన్ని స్థాపించడంలో మరి ముందుకు వెళ్ళాలని ప్రభునామంలో మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకమైన దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇంతవరకు విత్తబడిన ఈ వాక్యాన్ని మీరు దీవించండి. ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారి హృదయాల్లో మీ కార్యం జరిగించండి. వారిని సర్వసత్యంలోనికి మీరు నడిపించమని వేడుకుంటున్నాను దేవా. నేను ఈ యొక్క కడవరి దినాలలో మరి కోతెంతో విస్తారంగా ఉన్న దినాలలో ప్రతి ఒక్కరిని మీ పరిచర్య కొరకు సిద్ధపరచమని వేడుకుంటున్నాను. సహాయం చేయండి నైనా. ఈ యొక్క వాక్యాన్ని మీరు దీవించి నైనా ఫలింపు దయచేయమని మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.